పిఠాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ గా తొలిసారి మహిళకు అవకాశం దక్కింది. చెల్లుబోయిన ప్రమీల బ్యాంక్ చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. వైస్ చైర్మన్ గా మేలం రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో పాటు బ్యాంక్ డైరెక్టర్లుగా ఎన్నికైన బాలిపల్లి రాంబాబు, అద్దంకి వెంకటరమణ, అరిగెల ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన పిఠాపురం నాయకులు చెల్లుబోయిన సతీష్లు వారికి అభినందనలు తెలిపారు.
చైర్మన్ కానీ అవ్వకపోవడం, మా జనసేన నుంచి ఒక మహిళను నిలబెట్టడం, ఆవిడని చైర్మన్ చేయడం, ఇది ఒక రకంగా ఒక రికార్డు, అర్బన్ బ్యాంకు చరిత్రలోనే ఒక రికార్డు. అదేవిధంగా మనం ఇది సమిష్టి కృషితో మేమందరం కూడా అందరూ కష్టపడి పనిచేయడం, ఈ బ్యాంక్ని మరింత ముందుకైతే తీసుకెళ్తామని, ఈ విజయానికి మాకు గతంలో చేబ్రోల్లో మనకి అజయ్ వేములపాటి గారు, సందీప్ పంచకర్ల గారు, మరి మరియడ్రి శ్రీనివాస్ గారు ముగ్గురు కూడా ఒక సమావేశం పడడం విజయం. తుమ్మల బాబు గారు ఈ విజయానికి నాంది అక్కడే పడ్డది. ఈ ఆర్థిక పాత్ర పోషించారు. అదేవిధంగా పంత నానాజీ గారు కూడా ఈ వెనకాల నుండి నడిపించడం చాలా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు చైర్మన్గా మా చెల్లుబోయిన ప్రమీల గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా మేళం రామకృష్ణ గారు, అరిగెల ప్రసాదరావు గారు ముగ్గురు కూడా మా జనసేన నుంచి వాళ్ళకి శుభాభినందనలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.
సిఆర్పీఎఫ్ ఏఎస్ఐలుగా పనిచేస్తున్న తిరునావర్ అరసు విద్యుత్ శాఖకు గురై మృతి చెందారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ డొంకరాయి వద్ద కుంభింగ్లో ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. జంతువుల వేట కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ వైర్లు తగిలి సిఆర్పీఎఫ్ ఏఎస్ఐ తిరునావక్ అరసు మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. తమిళనాడు రాష్ట్రం సేలం జిల్లా వీరకుట్టిపాలెంకి చెందిన తిరునావ్ అరస్ సిఆర్పీఎఫ్ ఫార్టీ టూ బెటాలియన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. దసరా నవరాత్రి మహోత్సవాలలో భాగంగా సామర్లకోటలో బాల త్రిపుర సుందరి అమ్మవారు కామాక్షిదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ఈవో నీలకంఠ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నిత్యం అమ్మవారికి కుంకుమార్చన నిర్వహిస్తున్నారు. పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రంలో పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సతీ సమేతంగా పూజలు చేశారు. దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రాజరాజేశ్వరి అమ్మవారిని, పురుహూతిక అమ్మవారిని దర్శించుకున్నారు. టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు వర్మ వెంట ఉన్నారు.
సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య మహేశ్వర్యానాం వర్ధయస్సంతు. దుర్గాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యత్నీకృత సమస్త కార్య నిరాటంక కార్యానుకూల సిద్ధిరస్తు. ఉన్నత పదవి అలంకరణ యోగ్యత సిద్ధిరస్తు.
సార్ ఒకసారి ఒకసారి సార్ ఒకసారి సార్ మేడం గారు మేడం గారు మేడం గారు ఒకసారి.
సువర్ణాం వరధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమందుసుకరాం శ్రీభూషితాముజ్వలాం మాం గౌరీం త్రిపురాం పరాత్పరకరాం శ్రీసత్యం సంచారిణీ పూర్వోక్తేర్వణవిషేదవతిష్టాయాం.
దేవి నవరాత్రుల సందర్భంగా మరి కుక్కుటేశ్వర వారి ఆలయంలో రాజరాజేశ్వరి అమ్మవారు ఈరోజు లక్ష్మీదేవి అలంకరణ చేసి భక్తులకి దర్శనమిస్తున్నారు. ఈరోజు కుటుంబ సమేతంగా నేను, మా లీడర్స్ అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని మరి పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ ఈవో గారు మరి తలుపులమ్మ గుడి లో గుడి చాలా అభివృద్ధి చేశారు. అదేవిధంగా కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తుంది. దీనికి ఇది వరకు నేను రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో నిధులు ఇచ్చి అభివృద్ధి పథంలో నడిపించాం. ఇంకా అర్చకా క్వార్టర్స్ పనులు పూర్తవలేదు. అలాగే ఇక్కడ చండీ యాగం, పేదవాళ్ళకి చండీ యాగం అందుబాటులో ఉండాలని చెప్పి ప్రతి నెల పౌర్ణమి రోజుని వంద రూపాయల టికెట్తో చండీ యాగం కూడా పెట్టించడం జరిగింది. అలాగే స్వామివారి కుక్కుటేశ్వర స్వామివారి యొక్క ఆలయం ప్రపంచ ప్రసిద్ధి చెందాలని చెప్పి నా టైంలోనే వెబ్సైట్ కూడా ఓపెన్ చేయించి ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా భక్తులు చేయడం జరిగింది. ఏది ఏమైనా మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, రాబోయే రోజుల్లో గుడిని అభివృద్ధి చేయడానికి టెంపుల్ టూరిజంలో కళ్యాణ్ గారు మేము పెట్టి ఇక్కడున్న దేవాలయాలన్నీ అభివృద్ధి.